ఓం ఫుల్లచిత్తాయ ధీరాయ గీతా నిర్మాల్యమాలినే తురీయాంబుది మగ్నాయ తురీయాయ నమోస్తుతే. శ్రీరామకృష్ణుని శిష్యులందరూ కూడా అనన్య సామాన్యులు. మనం క్రితం వారం శారదానంద స్వామీజీ జీవితం చూసినప్పుడు ప్రేమపూరిత హృదయం, స్థిర చిత్తం చూసాం. వీరిలో వేదాంత సన్యాసిని చూస్తాం. గీతా శ్లోకాలు, ఉపనిషత్తు శ్లోకాలు, ఒక్కొక్క శ్లోకాన్ని ఆయన రోజుల తరబడి ధ్యానించేవారు. ఆ దానికి తగ్గ జీవనం గడిపేందుకు ప్రయత్నించేవారు. ఇదంతా పెద్దయ్యాక కాదట, బాల్యం నుంచి. ఆయన పదేళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు ఒకసారి స్నానానికని వెళ్ళారు. ఒక ముసలి పట్టుకుంటుంది. ఒక ముసలి పట్టుకుంటే ఆ సమయంలోనే ఆయన వేదాంత భావాలు కలిగి ఉండేవారు. నేను ఎప్పుడు బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటాను, ఇప్పుడు ముసలి పట్టుకుంటే మరణ భయంతో పరిగెట్టడమా అని చెప్పి ఆయన అందరూ కేకెడుతున్నా వచ్చే వచ్చే అని కేకేస్తున్నా రాలేదు. అదృష్టవశాత్తు ఆ ముసలి ముసలి చేయలేదు అతన్ని. ఈ విధంగా చిన్నతనంలోనే అతడు ఈ వేదాంత సాధన చేసేవాడు. ఐదు వందల గుంజీలు వంద దండీలు తీయగలిగేవాడంట వ్యా వ్యాయామ శాలలో. తర్వాత ఆయన తీవ్ర తపశ్చర్యలకి ఆ విధంగా శరీరాన్ని చిన్నప్పటి నుంచి ఆయన తయారు చేసుకున్నారు. చిన్నప్పటి పేరు హరినాథ్ చట్టోపాధ్యాయ. అయితే తను ఎప్పటికీ వివాహం చేసుకోనని తన స్నేహితులతో ఎప్పుడు చెప్తుండేవాడట. తర్వాత గీత, వివేక చూడామణి, తులసీదాస్ రామాయణం ఇలాంటి శ్లోకాలన్నింటినీ చెప్పాను కదా, ధ్యానం చేసేవారు. అవన్నీ కంఠస్థం వచ్చి ఉండేవి. అయితే ఈ విధంగా అద్వైత భావాలు కలిగి ఉండడం వల్ల శ్రీరామకృష్ణుని చూసినప్పుడు ఆయన కాళీ భక్తుడిగా చూశారు. వెంటనే పెద్దగా ఆకర్షణ కలగలేదు. కానీ ఏంటో తెలియని ఆకర్షణతో మళ్ళీ దక్షిణేశ్వరం మాత్రం వెళ్తుండేవారు. ఆయన జిజ్ఞాసు చిన్నప్పటి నుంచే పది ప్రశ్నలు అడగడంలో దిట్ట, ఏదో ఒక ప్రశ్నని అడుగుతూ ఉండేవారు. ఇప్పుడు సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ ఉండేవారు. ఒకసారి శ్రీరామకృష్ణుని అడిగారు, కామాన్ని వదిలించుకోవడం ఎలా, కామం నుంచి మనసును పూర్తిగా విడివడడం, మనసు పూర్తిగా ఎలా విడిపడుతుంది అంటే శ్రీరామకృష్ణులు ఎంతో సరళమైన సమాధానం ఇచ్చారు. కామాన్ని ఎందుకు వదిలించుకుంటావు, దాన్ని మలుపు తిప్పు, దాన్ని రూట్ మార్చండి అని చెప్పి చెప్పారు. రూట్ మార్చడం అంటే కామం అంటే ఏంటి? ఏదో ఒక వస్తువు పొందాలన్న కోరిక. అన్నిటికంటే విలువైన వస్తువు ఏది? భగవంతుడు. అప్పుడు ఆ భగవంతుని పొందాలన్న కోరిక కనుక నువ్వు పెంచుకుంటే నీలో ఈ కామ ప్రవృత్తి, ఈ మామూలు విషయ వస్తువుల పట్ల కామం దానంతట అదే తొలగిపోతుంది అని చెప్పారట. అలాగే శ్రీ శ్రీరామకృష్ణ దగ్గర ఒకసారి అన్నారు, నాకు స్త్రీలు అసలు గిట్టదు, నేను వారి నుంచి ఎప్పుడు దూరంగా ఉంటాను, నాకు ఆసక్తి లేదు, వారంటే భయం కూడా దూరంగా ఉంటారు అంటే శ్రీరామకృష్ణులు అన్నారంట, స్త్రీలంటే జగన్మాత స్వరూపాలు, దూరంగా ఉండడం ఎందుకు, నువ్వు వారికి నమస్కరించు, అప్పుడు నువ్వు వారి ఆకర్షణలో ఏమీ పడవు అని చెప్పి అప్పటి నుంచి ఆయన దృక్పథం మారి ఆ విధమైన భావం అతను ఆయన మనసులోంచి పోయిందనమాట. మరొకసారి ఆయన అడిగారు, జ్ఞానోదయం అయిందని మనకు ఎలా తెలుస్తుంది? అప్పుడు శ్రీరామకృష్ణులు అన్నారట, ఒక జ్ఞానోదయం అయితే ఒక మనిషి ఏమైనా గంతులు వేస్తాడనుకున్నావా? అలా ఏమి ఉండదు. బయటికి మామూలు మనిషిలానే కనిపిస్తాడు, కానీ ప్రపంచ అతని దృక్పథం పూర్తిగా మారిపోతుంది. ఒక కత్తిని కనుక పరసవేది తాకితే ఏమవుతుంది? అది బంగారు కత్తిగా మారిపోతుంది. చూడడానికి కత్తి ఆకారం ఉన్నా అది ఆ కోసే స్వభావాన్ని కోల్పోతుంది. అదేవిధంగా జ్ఞానోదయమైన మనిషి అతని స్వభావం పూర్తిగా మారుతుంది అని చెప్పి చెప్పారు. అలాగే ఈ వేదాంత శాస్త్రాలన్నీ చదువుతుండేవాడు కదా చాలా రోజులు. ఒకసారి శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళక చాలా రోజులైంది. ఆయన అడిగారు, ఏమైంది ఇన్నాళ్ళు నువ్వు రాలేదేంటి అంటే, ఇలా చదువుతున్నాను, గీతా ఉపనిషత్తులు ఇవన్నీ చదువుతున్నాను, దానిలో నిమగ్నం అయిపోయి నాకు సమయం దొరకలేదు అని చెప్పి చెప్పారు. అప్పుడు శ్రీరామకృష్ణులు అన్నారు, ఏం ఏంటయ్యా నీ వేదాంతం బోధించేది? బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని అంతేనా, ఇంకేమైనా బోధిస్తుందా? అప్పుడు ఆ అది గ్రహించిన తర్వాత ఏం చేయాలి? దానికి తగ్గ సాధన చేయాలి. ఈ శాస్త్రాలన్నీ ఎలాంటివి? కిరాణా జాబితా లాంటివి. నీకు అమ్మ కిరాణా జాబితా ఇచ్చి తీసుకురా కొట్లో, కిరాణా కొట్లో అని చెప్పి ఇచ్చింది. ఇస్తే అన్నీ కొన్నవన్నీ ఉన్నాయో లేదో సరి చూసుకొని తర్వాత ఇంకా ఆ లిస్టుతో పని లేదు. అదేవిధంగా శాస్త్రాలు చదివి మనము మన సాధన చేసి మనం ఆ దాని సిద్ధిని పొందామా అని సరి చూసుకోవడం వరకే శాస్త్రాలు, అంతేగాని శాస్త్రాలు చదవడమే పరమావధి కాదు అని చెప్పి అతనికి చెప్పారు. ఈ విధంగా చాలా విషయాల్లో ఈయన పరిప్రశ్నల ద్వారానే శ్రీరామకృష్ణుల వద్ద ఎంతో జ్ఞానాన్ని గడించాడు. మరొక రోజు దైవ కృప గురించి శ్రీరామకృష్ణులు చెప్తున్నారు. అంత ఈయన ఎందుకంటే ఆయనకి చిన్నప్పటి నుంచి ఈ విధంగా ఎక్కువ తపశ్చర్యలు చేయడం, అంతా మన సాధన ద్వారానే అంతా సాధించవచ్చు అన్న భావం ఉండేది కాబట్టి శ్రీరామకృష్ణులు ఒకరోజు అన్నారు, పురుష ప్రయత్నం వల్ల ఎంతో ఉంది, దైవ కృప లేనిదే ఏమీ అవ్వదు అని. ఉత్తర రామచరితం అనే పుస్తకంలో మనకి అందరికీ తెలిసిన కదే, హనుమంతుణ్ణి లవకుశులు బంధిస్తారు కదా, అప్పుడు హనుమంతుడు ఆ వారిద్దరితో అంటారట, ఓ లవకుశులారా, మీరు ఎందుకు ఇంత నీరసపడుతున్నారు? నా అంతట నేను లొంగిపోకపోతే మీరు నన్ను బంధించగలిగేవారా? అదేవిధంగా భగవంతుడు కనుక మనకి కృప చూపకపోతే మనం భగవంతుడిని పొందం పొందడం సాధ్యం కాదు.
ఈ విధంగా ఈ పాట పాడుతూ శ్రీరామకృష్ణుల కళ్ళమ్మ నీరు కారుతూ ఉంటే నేల కూడా తడిసిపోయిందట. అప్పుడు హరినాథ్కి అది అర్థమైంది, భగవంతుడి కృప ఎంత అవసరము అన్నది. అలా ఎన్నో విషయాల్లో శ్రీరామకృష్ణులు అతని అభిప్రాయాన్ని పూర్తిగా మార్చారు. మరొక రోజు అన్నాడు, నా జీవిత లక్ష్యం నిర్వాణాన్ని పొందడం. శ్రీరామకృష్ణులు అన్నారు, నిర్వాణాన్ని పొందగోరేవారు స్వార్థపరులు అన్నారు. అందరికీ తెలుసు నిర్వాణాన్ని పొందడమే మానవ జీవిత ఉద్దేశం. అప్పుడు దానికి సమాధానంగా శ్రీరామకృష్ణులు అన్నారు, ఎలా అంటే పచ్చీసాట, మనం తెలుగులో దేనైతే అష్టాచమ్మ అంటాము, అందరూ ఆ హోంలోకి చేరడానికి, ఇంటికి చేరడానికి తాపత్రయపడుతూ ఉంటారు. మళ్ళీ అందులో ఒకసారి గవ్వ చేరిందంటే మళ్ళీ బయటికి రావడానికి భయపడతారు. అది మామూలు ఆటగాడు. అదే బాగా తెలివైన ఆటగాడైతే మళ్ళీ బయటకు వచ్చి తన ప్రత్యర్థిని ఓడించగలిగితే బయటికి రావడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. ఆ విధంగా మళ్ళీ అతను కావాల్సిన పాచికలు వేసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి చేరగలుగుతాడు. నిర్వాణమే పరమావధి అనుకోవద్దు. నిర్వాణం పొందిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఆ భగవంతుడి లీలని మనము అను ఆనందించడం కానీ లేదా ఆయన పని చేయడం కానీ చేయాల్సి ఉంటుంది అన్నట్టుగా. అప్పుడు హరినాథ్ ఆశ్చర్యంగా అడిగాడట, అవును అలా కూడా అవుతుందా, మళ్ళీ ఏం పాచిక కావాలంటే అలా వేసుకొని మళ్ళీ ఇంటికి చేరడం సాధ్యమవుతుందా అంటే శ్రీరామకృష్ణులు అన్నారు, అమ్మ కృప వల్ల అన్నీ సాధ్యమవుతాయి అని చెప్పి. మనకి తెలుసు శ్రీరామకృష్ణులు తన శిష్యుల్ని పరీక్షించి పరీక్షించి ఏ విధంగా తీసుకునేవారు, ఆయన శిష్యులు కూడా శ్రీరామకృష్ణుల్ని పరీక్షిస్తూనే ఉండేవారు. ఒకరోజు హరినాథ్ ఈయన భోజనం చేసే సమయానికి వచ్చాడు. అక్కడ గుడి నుంచి ప్రసాదం వచ్చేది. ఆ పళ్ళెంలో రకరకాల అమ్మకి నివేదించిన భోజన పదార్థాలన్నీ రకరకాల పదార్థాలు కనిపిస్తున్నాయి. వెంటనే హరినాథ్ అనుకున్నాడు, ఈయన సాధువు కదా, ఈ విధంగా భోగలాలస సరైనది కాదు కదా అని మనసులో ఎప్పుడైతే ఆలోచన మెదిలిందో అది గ్రహించి వెంటనే గురుదేవులు అన్నారు, చూడు నా మనస్సు ఎప్పుడు అనంతం వైపు మొగ్గుతూ ఉంటుంది, దాన్ని కిందకి దింపడానికి నేను ఈ విధంగా రాజసికమైన కోరికల్ని అవలంబిస్తూ ఉంటాను అని చెప్పి. అప్పుడు అవాక్కయ్యాడనమాట హరినాథ్, ఇలా కూడా ఉంటుందా అని చెప్పి. మరొక రోజు కాశీపూర్లో ఉన్నప్పుడు అడిగాడు, అయ్యా మీరు ఎలా ఉన్నారంటే, అదిగో చాలా విపరీతమైన నొప్పి, నా గొంతంతా బాగా మండుతోంది, భయంకరాని మంటగా ఉంది అని. అప్పుడు హరినాథ్కి తెలుసు బ్రహ్మజ్ఞానులు సుఖ దుఃఖాలకి అతీతంగా ఉంటారు, ఈయన గొప్ప బ్రహ్మజ్ఞాని అని తెలుసు. అందు నన్ను పరీక్షించడానికి ఇలా అడుగుతున్నారు అని చెప్పి అనుకుని, అయ్యా మీరు ఏమైనా చెప్పండి, నేను మాత్రం మిమ్మల్ని సచ్చిదానంద సాగరంగానే గాంచుతున్నాను, మీకు ఈ విధంగా నొప్పి ఉండడానికి వీల్లేదు అంటే శ్రీరామకృష్ణులు అప్పుడు చిరునవ్వుతూ అన్నారంట, వీడు నన్ను కనిపెట్టేశాడు రోయ్ అని నవ్వుతూ అన్నారు. ఈ విధంగా ఆయన శ్రీరామకృష్ణ మహాసమాధి తర్వాత మళ్ళీ తీవ్ర తపశ్చర్యల్లో మునిగిపోయారు. ఆయన తపశ్చర్యలు కూడా మనకి అవి ఒక్కొక్కటి వింటుంటే పాటు కనిపిస్తాయి. ఒక ఆయన ఒంటరిగా సాధన చేస్తున్న కాలంలో ఒకసారి ఒక పోలీస్ ఆఫీసర్, ఆ కాలంలో ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి ఎదురు వ్యతిరేకంగా ఎవరైతే అరాచకవాదులు ఉన్నారో వాళ్ళని పడుతూ ఉంటారు కదా, అతన్ని ఈ సాధువేషంలో ఉన్న అరాచకవాది అని భావించి చాలా ప్రశ్నలు అడిగాడు తురీయానంద స్వామిని. వేరే వారైతే భయపడతారు, ఈయన ధైర్యంగా అన్ని సమాధానాలు ఇస్తుంటే అతను అన్నాడు, ఏంటి నీకు భయం లేదా, నేను ఏం నిర్భయంగా నాకే తెలుగు సమాధానాలు చెప్తున్నావు అంటే, అప్పుడు తురీయానంద స్వామీజీ అన్నారట, భయమా, నేను సాక్షాత్ మృత్యుదేవత అయిన యమధర్మరాజుకే భయపడను, పోలీస్ ఎంత అని అన్నారట. అప్పుడు ఈయన నిజమైన సన్యాసి అని ఆ పోలీస్ ఆఫీసర్ గ్రహించి తర్వాత ఆయన భక్తుడయ్యాడు. ఈ చిల్లి గవ్వైనా లేకుండా ఈ విధంగా వారంతా శ్రీరామకృష్ణ శిష్యులు అందరూ కూడా భిక్షాటన చేస్తుండేవారు. అయితే మనం ప్రతి ఒక్కరి జీవితం చదివినప్పుడు చూసింది ఏంటంటే శ్రీరామకృష్ణులు వారి వెంటే ఉండి వారిని కాపాడుతుండేవారు. క్రితం వారం శారదానంద స్వామి జీవితంలో కూడా అలాగే చూసాం. ఈయన జీవితంలో కూడా అలాగే ఒకసారి చెట్టు కింద పడుకొని ఉన్నారు. పడుకొని ఉంటే ఎవరో ఆయన తాకినట్టు అనిపించి లేచారు. లేవగానే ఆ చెట్టు కొమ్మ విరిగి కింద పడిందట. అంటే అది ఈ విధంగా శ్రీరామకృష్ణులు మనతోనే ఉన్నారు, కాపాడుతున్నారు అన్న భావన వారికి ఆ తపశ్చర్యలు చేయడానికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చేదన్నమాట. వారి వైరాగ్యం కూడా ఎంత దృఢంగా ఉండేదంటే, ఒకసారి ఉత్తర కాశీలో ఆయన బాగా జబ్బుపడ్డారు. మన సంస్కృతంలో ఒక చక్కటి శ్లోకం ఉంది, ఏంటంటే ఔషధం జాహ్నవీ తోయం వైద్యో నారాయణో హరి. గంగా నీరే నిజమైన ఔషధం, వైద్యుడంటే అసలైన వైద్యుడు నారాయణుడే. అంటే ఇప్పుడు నేను వైద్యుడి దగ్గరికి వెళ్ళమంటే నాకు నమ్మకం లేనట్టే కదా, నేను గంగ నీరే తాగుతాను అని చెప్పి ఆయన ఆ శ్లోకాన్ని గుర్తు తెచ్చుకొని భగవన్నామాన్ని చేస్తూ కుటీరంలోనే ఉండిపోయారు. కానీ జబ్బు నయమైంది. అంటే అంతటి విశ్వాసం ఉండింది కాబట్టి ఆయనకి జబ్బు నయమైందట. ఆయన ఎంతటి నిజమైన వేదాంత సన్యాసి, భయరహితుడు అని చెప్పడానికి మరొక చిన్న సంఘటన. ఆయన ఒక కుటీరంలో ఉండి తపస్సు చేసుకుంటున్నారు హిమాలయాల్లో. గుడిసెలలో, గుడిసె అంటే ఆ తలుపు కూడా చాలా బలహీనంగా ఉంటుంది, అది విరిగిపోయి ఉంది. అయితే పులి వస్తుంది, ఆ బయట ఉన్న వాళ్ళు కేకేశారు, పులి వస్తుంది పులి వస్తుంది జాగ్రత్త సాధు అని చెప్పి కేకేస్తే ఆయన లోపల ఉన్న ఇటుకలు పేర్చి ఆ తలుపు దాటుకుని అది లోపలికి రాకుండా పేర్చారు. వెంటనే అనుకున్నారు, నేను భయపడడం ఏంటి అని చెప్పి మళ్ళీ ఆ ఇటుకల్ని తీసేసి ఆయనకు ఒక ఉపనిషత్తుల్లోని శ్లోకం గుర్తొచ్చింది. ఏంటంటే భయాదస్యాగ్నిస్తపతి భయాత్తపతి సూర్య భయాదింద్రశ్చ వాయుస్ మృత్యుర్ధావతి పంచమః. పరబ్రహ్మ ఆజ్ఞాపిస్తేనే మృత్యువు తన ధర్మాన్ని నిర్వర్తిస్తుంది. నేను ఆ పరబ్రహ్మాన్ని తలిచేటప్పుడు మామూలు మృత్యువుని భయపడ్డం అని ఆయన అదేవిధంగా ధ్యానానికి కూర్చున్నారు. అయితే ఆ పులి దాన్ని దోవనాన్ని వెళ్ళిపోయింది. ఆయన గుండెల మీద చేసుకుని చెప్పగలిగేవారట, ఏమని, మనిషిగా పుట్టినవాడు ఏం చెయ్యాలో నేనది చెయ్యగలిగాను అని చెప్పి చెప్పగలిగేవారు. ఆ విధంగా ఆయన తపశ్చర్యలు చేశారు. ఈ విధంగా తీవ్ర తపశ్చర్యలు చేస్తూ ఉంటే స్వామి వివేకానంద మన కొత్త మార్గాన్ని కనిపెట్టారు కదా, సమాజానికి కూడా సమాజంలో భాగంగా ఉండాలి సాధువు అని చెప్పి ఒకరోజు తురీయానంద స్వామిని పట్టుకొని, హరిభాయి, నేను ఇంత కష్టపడుతూ దేశ విదేశాల్లో పర్యటిస్తూ ఉన్నాను, మీరందరూ నాకు సహాయం చేయరా, నువ్వు నాతో పాటు రావాలి అని చెప్పి కోరారు. అయితే వారందరికీ కూడా స్వామీజీ అంటే ఎంతో ప్రేమ. వారికి ఏ ఏ విధమైన అభిప్రాయాలు భావనలు ఉన్నా కూడా నాయకుడు చెప్పాడు అంటే మాట, ఆజ్ఞ, దాన్ని పాటించేవారు. అప్పుడు ఆయన అమెరికా దేశానికి వెళ్ళారు. స్వామీజీ చెప్పారు, నువ్వు ఉపన్యాసాలు ఇవ్వడానికి ఏం భయపడిపోవాల్సిన పని లేదు, ఉపన్యాసాలు ఇమ్మన్నానని, నువ్వేం చెప్పినా అది ప్రజలకి మే మేలు చేస్తుంది, ఆధ్యాత్మికత అంటే ఏంటో వారికి చూపించు అని. వారికి కూడా స్వామీజీ చెప్పారు, ఇన్నాళ్ళు మీరు వేదాంతాన్ని ఉపన్యాసాల్లో విన్నారు, స్పీకింగ్ వేదాంత వింటే మీరు ఇప్పుడు వాకింగ్ వేదాంతాన్ని చూస్తారు. ఇప్పుడు నేను పంపబోయే వ్యక్తి మీకు నిత్య జీవితంలో ఆయన వేదాంతాన్ని ఏ విధంగా ఆచరిస్తారో మీరు గమనించి ఆయన నుండి నేర్చుకోవచ్చు అని చెప్పి తన అక్కడి భక్తులకి పరిచయం చేస్తారు. అయితే ఇప్పుడు మామూలుగా వక్తలని ఏమంటారు, శ్రోతలని బట్టి వక్త మాట్లాడేది కూడా మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శ్రోతలు అది తీసుకునే స్థితిలో లేరు అంటే వక్త దాన్ని కొంచెం మోతాదు తగ్గించి చెప్తారు. కానీ ఈయన ఎక్కడ రాజీ పడే మనిషి కాదు. ఆయన ఒకటే మాట చెప్పేవారు, బ్రహ్మం ఒక్కటే సత్యం, తక్కిందంతా అసత్యం. జీవాత్మ సాక్షాత్తు బ్రహ్మమే, మనని అజ్ఞానం అనే పొర కప్పి ఉంది, ఆ పొర కనుక తొలగిపోతే సాక్షాత్తు బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. ఆ పొరని తెంచడమే మనకు కావాల్సింది, మనం చేయాల్సిన పని. సర్వశక్తులు మీలోనే ఉన్నాయి, దివ్యత్వాన్ని ప్రకటించండి. ఇదే విధంగా ఇంతటి స్ట్రాంగ్ గా చెప్తూ ఉండేవారు. అయితే ఒకసారి ఉపన్యాసం విన్న తర్వాత ఒక యువతి స్వామి ఆ తురీయానంద స్వామిని అడుగుతోంది, ఈ భగవంతుడి సత్యం, ప్రపంచం అసత్యం, ఇది నాకు అర్థం కావట్లేదండి అంటే, అందుకు స్వామి ఆయన అన్నారంట, నాకు దీన్ని గ్రహించడానికి సమయం పట్టింది, కానీ ఒకసారి గ్రహించిన తర్వాత అది మనకి అర్థమవుతుంది. అప్పుడు ఆమె అందంట, క్రైస్తవ మతం చాలా సులభం అనిపిస్తుందండి, ఎందుకంటే ఇదంతా మాకు అర్థం చేసుకోవడం సులభం, ఇదేంటో నాకు అర్థం కావట్లేదు అంటే ఆయన అన్నారు, అవును, సత్యం ఎప్పుడు చౌకగా దొరకదు, గాజురాళ్ళతో సంతృప్తి చెందేవాడికి వజ్రాలు దొరకవు, నేల తవ్వి రాళ్ళు తొలగించినప్పుడు వజ్రాలు దొరుకుతాయి, దానికి సిద్ధపడ్డప్పుడే వేదాంతం దొరుకుతుంది, వేదాంతమే నిజమైన మతాలన్నిటిలోకి తలమానికమైనది అని చెప్పి ఎంతో.
స్పష్టంగా చెప్తారు. ఏ విధంగా అయితే ఆయన సందేశం ఉండేదో ఆయన శిష్యుల్ని సరిదిద్దడానికి కూడా ఆయన ఎప్పుడూ రాజీ పడేవారు కాదు. మనం మామూలుగా ఎవరైనా మంచి మాటలు చెప్తున్నప్పుడు, మనల్ని ప్రశంసిస్తున్నప్పుడు లేదా ప్రోత్సాహపరిచినంతసేపు బాగానే ఉంటుంది. మనలో ఉన్న బలహీనతలను ఎత్తి చూపినప్పుడు మనం దాన్ని భరించలేము. అదేవిధంగా కొంతమంది అపార్థం చేసుకునేవారు. ఆయన అన్నారంట, ఈ పాశ్చాత్య దేశాల్లో జనం ఎలా ఉంటారంటే ఎప్పుడు తమ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒక పుండు ఉన్నది, అందరికీ కనిపిస్తే బాగుంది, నాకు దెబ్బ తగిలిందని చెప్పి నేను దాన్ని కవర్ చేసుకుని నడుస్తుంటే ఏమవుతుంది, లోపలది కుళ్ళిపోతుంది. అదేవిధంగా మీరు మీ వ్యక్తిత్వాన్ని ముసుగు కప్పుకుని నడవ నడుస్తున్నారు ఎందుకు? అది గురువు ఏంటంటే, ఇప్పుడు ఎలాగైతే వైద్యుడు శస్త్రచికిత్స అవసరమైతే అవసరమని చెప్పి నిర్ధారించి కత్తితో బలమైన లోతైన గాయాలు చేస్తాడు. అది అవసరం, అది కోసినప్పుడే ఆ గాయం నయమవుతుంది. అదేవిధంగా మీలోని లోపాలు మీకంటే నాకు ఎక్కువగా తెలుసు కాబట్టి నేను వాటిని మీకు చెబుతూ ఉంటాను. మీరు మహా సుకుమారంగా మీలోని లోపాలు ఎవరు ఎత్తి చూపుతారో అని విమర్శకలా భయపడుతూ ఉంటే మీరు ఎప్పుడు మారలేరు అని చెప్పి వారి ముక్కుసూటిగా మాట్లాడుతుండేవారు. ఒక్క కరికైన మాట అంటే మీరు పారిపోతారు. అదే ఎవరైనా మిమ్మల్ని నేను పొగిడితే మీరు సంతోషపడిపోతారు, ఆహా స్వామి నన్ను ఎంత పొగిడారు అని. అదే కరుకైన మాట అంటే భయపడి పారిపోతారు. నేను మీ మనసు లోతుల్లోకి చూడగలను కాబట్టి మీ మీలో మీకు తెలియకుండా దాగున్నది నాకు కంటపడుతున్నది కాబట్టి నేను దాన్ని సరిచేయడానికి అవసరమైతే కరుకుగానైనా మాట్లాడతాను అని చెప్పి చెప్పేవారు. ఈ విధంగా ఎంత రాజీ లేకుండా ఉండేవారంటే, బోస్టన్ నగరంలో ఒక సంపన్నురాలైన స్త్రీ ఇంట్లో అతిథిగా ఉన్నారు. ఆమె చాలా సహాయం చేసేది, వేదాంత ప్రచారంలో చాలా ధన సహాయం అంతా చేసేది, కానీ ఆజమాయిషి చేసేది. అయితే స్వామికి అది నచ్చేది కాదు. ఒకసారి ఆమె అంటే, మీరు కనుక నేను చెప్పినట్లు చేయకపోతే నేను మీకు ధన సహాయం ఆపేస్తాను. వెంటనే స్వామి తురీయానంద స్వామి జవాబిచ్చారు, మీరు ధన సహాయం ఆపేయండి, నన్ను బోస్టన్ వీధుల్లో వదిలేసినా సరే నేను భగవంతుడి మీద ఆధారపడతాను, భగవంతుడు సన్యాసికి సహాయం చేస్తాడు, మీ ధన సహాయం కోసం నేను అరులు చాచి ఉండను అని చెప్పి వెంటనే చెప్పారట. అలాగే ఇంకొక ఆమె కూడా ఈ విధంగానే నియంత్రణలో పెట్టాలనుకున్న ఒక స్త్రీతో అన్నారంట, మీరు నాకు కొన్ని డాలర్లు ఇచ్చారు నిజమేనమ్మా, నేను కానీ నేను నా తలని మీకు అమ్ముకోలేదమ్మా అని చెప్పి స్పష్టంగా చెప్పారట. ఈ విధంగా చెప్పడమే కాకుండా వీరు ఇప్పుడు వీరు వేదాంత జీవితాన్ని గడపగలుగుతున్నారు, అక్కడి వారికి కూడా అది సాధ్యమని చూపించడానికి శాంతి ఆశ్రమ స్థాపన ద్వారా సాధ్యమైంది. స్వామి వివేకానంద దాన్ని ముందు ప్రణాళిక వేశారు. తురీయానంద స్వామి తటపటాయిస్తుంటే ఆయన అన్నారు, లేదు ఇది అమ్మ సంకల్పం, నువ్వు చేపట్టు అని చెప్పి. అదేంటంటే నూట అరవై ఎకరాల భూమిని ఒక వేదాంత విద్యార్థిని బహుమతిగా ఇస్తుంది ఆశ్రమానికి. అప్పుడు అక్కడ శాంతి ఆశ్రమం పేరుతో ఒక ఆశ్రమాన్ని స్థాపించారనమాట. అక్కడ ఏంటంటే నిత్యం ఈ వేదాంత సాధన చేయడం స్వామి ఉద్దేశ్యం. అందరితోనూ ఏ విధంగా దాన్ని సాధన చేయించాలి అన్నది. ఈ భారతదేశంలోని ఈ మహోన్నత ఆధ్యాత్మిక సాధన అక్కడ కూడా సాధ్యమని చూపించడానికి చేశారనమాట. అయితే ఇలాగా అక్కడ చాలా రోజులు వారికి శిక్షణ అంతా ఇస్తూ ఉన్నారు. ఆయన ఈ నిరంతర శ్రమ ఒత్తిడి వల్ల ఆరోగ్యం పాడైతే స్వామి వివేకానంద కూడా ఆయనకి తిరిగి వచ్చే ఏర్పాట్లు చేస్తారు. అక్కడ గురుదాస్ మహారాజ్ అని, అంటే అమెరికన్ సన్యాసికి బాధ్యతలన్నీ అప్పగించి ఆయన ఇక్కడికి రావడానికి సిద్ధమవుతారు. అయితే దారిలోనే ఆయన ఎంతో కష్టపడి ఓడ ప్రయాణం చేసి వస్తున్నారు. దారిలోనే ఆయనకు తెలుస్తుంది స్వామి వివేకానంద మహాసమాధి అయింది అయింది అని చెప్పి ఆయన ఎంతో బాధపడతారనమాట. అప్పుడు తన దగ్గర ఉన్న పాశ్చాత్య వస్త్రాలని, గడియారాలని అన్నింటినీ కూడా అక్కడ ఆ సముద్రంలోని నీళ్ళలో విసిరివేస్తారు వారి బాధతో. ఇంకా మిగిలిన జీవితాన్ని అంతా నేను తపస్సాధనలోనే గడుపుతాను అని చెప్పి నిశ్చయించుకుంటారు. హిమాలయాల్లో తీవ్రమైన మిగతా కొందరు స్వాములతో కలిసి తీవ్రమైన తపస్సు చేయడానికి వెళ్తారు. అక్కడ కూడా ఆహారం లేకుండా, ఇంకా శరీరం మీద ధ్యాస అన్నది లేదు, శరీరాన్ని ఎప్పుడు పట్టించుకునేవారు కాదు. ధ్యానంలో నేను శరీరాన్ని వదిలివేయడానికైనా సిద్ధం అన్నంత విధంగా వారు సాధన చేశారు. ఒకసారి అలాగే తుఫాన్లో చిక్కుకుని కొన్ని రోజులు ఆహారం దొరకలేదు. కానీ వీరు ఎప్పుడు దీనికి సిద్ధంగానే ఉండేవారు. ఆ తర్వాత భగవంతుడి దయ వల్ల కొన్ని రోజుల తర్వాత వారికి ఆహారం దొరికిందంట హిమాలయాల్లో. తురీయానంద స్వామి ఏమనేవారంటే, సుఖభోగాల ఒడిలో అలా అలరారుతూ ఒక్క కన్నీరు బొట్టైనా కార్చకుండా ఎవరు దైవానుభూతిని పొందలేరు అని. ఒకసారి హిమాలయాల్లో ఉన్నప్పుడే ఒక వృద్ధురాలు స్వామీజీని అడుగుతుంది, అమ్మ అయ్యా మీ శరీరం ఎలా ఉంది, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటే, నేను ఈ శరీరాన్ని మర్చిపోయి తపస్సు చేయడానికి ప్రయత్నిస్తున్నాను, నా శరీరాన్ని మళ్ళీ నాకు గుర్తు చేయొద్దమ్మా అని జవాబిచ్చేవారట. ఒకసారి ఒక భక్తుడు అన్నాడు, మీరు ఎన్నో తపస్సాధనలు చేశారు, ఇప్పుడు మేం చేయాల్సింది ఏంటో చెప్పండి, మా కర్తవ్యం ఏమిటి చెప్పండి అని. సో ఆయన చెప్పారట, ఒక హిందీలోని ఒక దోహాని ఉచ్చరిస్తూ చెప్పారు, సంపదను కోరేవాడు ఏం చేస్తాడు, తన్నులు తిన్నా సరే ఆ ధనికుడి గృహద్వారం వద్దే పడి ఉంటాడు, ఏదో ఒక రోజు ఇవాళ తన్నినా రేపు ధనం ఇస్తారులే అన్నట్టుగా. అదేవిధంగా ఈ మన గమ్యాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. నిరంతరం దేవుణ్ణి స్మరిస్తూ ప్రపంచంలో జీవిస్తే సుఖాలు, దుఃఖాలు, కష్టాలు కడగండ్లు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. వ్యాస మహర్షుల సూక్తిని ఆయన ఎప్పుడు ఉదహరిస్తూ ఉండేవారు. ఎలా అంటే, నా పనంతా జీవితంలో నా పనులన్నీ పూర్తయిన తర్వాత భగవంతుని స్మరిస్తాననుకునేవాడు ఎలాంటి వాడంటే, సముద్రంలో అలలన్నీ ఆగిపోయాక నేను స్నానం చేస్తాను. సముద్రంలో అలలను చూసి స్నానం చేయకుండా భయపడి పారిపోయేవాడు. జీవితంలో అటువంటి వాడు ఎన్నటికీ సముద్ర స్నానం చేయలేదు. అదేవిధంగా ఈ కడగండ్లు అన్నవి ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. వాటి మధ్య మనం సాధన చేయాలి. ఈయన ఒక గొప్ప యోగిలా సాధన చేసేవారు కదా. ఆయన ఏ విధంగా అంటే మనసుని శరీరం నుండి ఎలా ఎంత ఇదిగా వేరు చేయగలిగేవారంటే, ఒకసారి శస్త్రచికిత్స, ఒకసారి కాదు ఒకటి రెండు మూడు సార్లు ఏమో శస్త్రచికిత్స చేయాల్సి వస్తే మనకు తెలుసు కదా, మత్తు మందు ఇస్తారు, క్లోరోఫామ్. ఆయన క్లోరోఫామ్ అవసరం లేదు అని చెప్పేవారట. అవసరం లేకుండా ఎలా ఉంటుంది అంటే, ఆయన ఆ శస్త్రచికిత్స చేసే సమయంలో మనసుని శరీరం నుండి వేరు చేసేవారు. ఒకసారి అది ఎలా సా సాధ్యమో అని అడుగుతారు. అది ఏంటంటే, మనసు చిన్న పిల్లవాని వంటిది, దాన్ని గట్టిగా పట్టుకోవాలి. అది వదిలే వదిలే అని అరుస్తుంటుంది. మనం మళ్ళీ మళ్ళీ దాన్ని పట్టుకుంటే అదప్పుడు మన మాట విని మన చేతిలోనే ఉండిపోతుంది. ఒకసారి శస్త్రచికిత్స చేసినప్పుడు అయిపోయింది అనుకొని నేను మనసును వదిలేశాను. అప్పుడు నాకు చాలా విపరీతమైన నొప్పి కలిగింది. మళ్ళీ దాన్ని పట్టుకున్నాను, ఆ నొప్పి అన్నది ఆగిపోయింది అని చెప్పి చెప్పారు. అది శ్రీ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఒక శ్లోకంలో ఉంటుంది, యస్మిన్ స్థితో నా దుఃఖేన గురునాపి విచాల్యతే. అంటే అటువంటి దివ్యానందం యొక్క స్థితిలో ఉన్నప్పుడు ఎటువంటి దుఃఖంలో కూడా ఆ యోగి విచలితుడు కాడు. అటువంటి గీతా శ్లోకాలకి, ఉపనిషత్తు శ్లోకాలకి సాక్షాత్తు దృష్టాంతం ఈ శ్రీరామకృష్ణుల శిష్యులందరూ. ఆయన చివరిలో వారణాసిలోనే గడిపేవారు. అక్కడ భక్తులకి, అక్కడికి వచ్చిన భక్తులకి, శిష్యులకి ఉత్తేజనాపూర్వకమైన ఉపదేశాలను ఇచ్చేవారు. ఆయన సంభాషణలు స్పిరిచువల్ టాక్స్ అన్న పుస్తకంలో, తెలుగులో పారమార్థిక సంభాషణలు. అలాగే ఆయన ఎన్నో ఉత్తరాలు రాసేవారు. అవి స్పిరిచువల్ ట్రెజర్స్, తెలుగులో సాధకులకు అన్న పుస్తకంలో మనకి లభిస్తాయి. మనం చదివితే వా మనం వారి ఇదిని మనం అర్థం చేసుకోగలుగుతాం. ఈ విధంగా చివరకు పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటిన ఆయన మహాసమాధి చెందారు. మా ముందు రోజే ఆయన సేవకుడికి చెప్పారంట, రేపే ఆఖరి రోజు, వారికి చివరి సమయం కూడా తెలుస్తుంది. ఓం రామకృష్ణ ఓం రామకృష్ణ అంటూ జపిస్తూ ఉన్నారు. అయితే సేవకుని కూర్చోబెట్టమన్నారట. చాలా మంది యోగులు ఎవరు ఈ శయనావస్థలో శరీరాన్ని వదిలిపెట్టరు, కూర్చోబెట్టమన్నారు. కూర్చోబెట్టిన తర్వాత ఒక అద్భుతమైన వాక్యాన్ని పలికారు. అంతా సత్యమే, జగత్తు బ్రహ్మ సత్యం, జగత్తు సత్యమే. ఆ ఈ జగత్తు బ్రహ్మమే అంటే ఆ బ్రహ్మము జగత్తు వేరు కాదు. మామూలుగా బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటాం కదా, కానీ ఈ జగత్తు కూడా బ్రహ్మమే కదా, బ్రహ్మం నుంచి వచ్చింది కదా. ఈ ఈ జగత్తు ఆ సత్యంలో స్థిరమై ఉంది అని చెప్పి జై రామకృష్ణ జై రామకృష్ణ, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటూ తన శరీరాన్ని వదిలిపెట్టారట. అప్పుడు ఇలాంటి వారి జీవితాన్ని అధ్యయనం చేస్తే మనకి ఏమనిపిస్తుంది? నిజంగానే భగవత్ సాక్షాత్కారమే మన జీవన లక్ష్యం. అంతగా కాకపోయినా ప్రయత్నిస్తే అది మనకి కూడా సాధ్యమవుతుంది అని అనిపిస్తుంది. ఆయన అయితే మనకి ఏ విధమైన సందేశం ఇస్తారంటే, పిడికిళ్ళు బిగించి నాదే జయం అని పలుకు, ఇప్పుడే ఇంకెప్పుడో కాదు, ఈ జన్మలోనే నేను భగవంతుణ్ణి దర్శించాలి, అదే ఏకైక మార్గం, ఎప్పటికీ వాయిదా వేయొద్దు అని చెప్పి చెప్పేవారు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.